నాకు 10 2/7 మేనేజర్. నాకు పింక్ నా పెన్ను. నీ ఫేవరెట్ ఆరెంజ్ ఎందుకని నేను ఆరెంజ్ ఆంటీ తీసుకున్నాను.
రిషి, ఏ
చూశారు కదా వీళ్ళ గొడవ. రిషినేమో నా favourite colour pink colour pen ఇవ్వనిద్ది, గీతునేమో నీ favourite orange colour pen తీసుకో, నా ఫేవరెట్ పింక్ నేను పింక్ తీసుకుంటాను ఇవ్వను అనిద్ది. ఇలా నేను ఇంకా గొడవలు స్టార్ట్ అయ్యేది. కొంచెంసేపు ఏమో గొడవ పడతారు, ఇంకొంచెంసేపు ఏమో మా లాంటి అక్క చెల్లెలు ప్రపంచంలోనే లేరు అన్నట్టు బిహేవ్ చేస్తారు. అలాగుండిద్ది వీళ్ళతోటి. మీ ఇంట్లో కూడా ఇలానే చేస్తారా ఏంటి అనేది కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే హాలిడే రోజు ఇంకా ఇలానే ఉండిద్ది దాదాపుగా, ఒకరితో ఒకరు ఇంకా అలానే ఉంటారు. కొంచెంసేపు రిషి అలా గోల్ చేసిద్ది, మళ్ళీ మామూలు అయిపోయింది.
మా రిషిలు ఎవరి పనిలో అంటే స్కెచ్ దొరికిందని చెప్పేసి ఈ గోరింటాకులాగా పెట్టుకుంది. ఇది ఎలాగా ఉందో మీకు నచ్చిందా నచ్చలేదా కామెంట్ చేయండి. రివర్స్లో కూడా పెట్టుకునిలా. ఇవి డాట్స్ అంట, డాట్స్ పెట్టుకోవాలంట అమ్మాయి గారు చెప్తున్నారు. నెయిల్స్కి ఏమో స్కెచ్ రుద్దింది, ఇంకా గోరింటాకులాగే పెట్టింది. ఇంకెక్కడ పెట్టుకున్నావు? పెట్టుకోలేదు ఇంకెక్కడ?
చేతికైంది.
కూర్చొని చూపించు, నాకు కనిపించదు.
కాదు, ఇది
అది స్కెచ్ అమ్మా, పోయిద్ది, ఉండదు. గోరింటాకు అయితే ఉండిద్ది. ఆ నెయిల్కి పోయిందంట, మళ్ళీ రుద్దుతుంది స్కెచ్ తోటి.
నాకు తెలుసు.
అదిగో అన్ని గోల్స్కి అన్ని గోర్లకి పోయిందమ్మా.
వదిలేసి అప్పుడు ఇట్టే పెట్టుకుంటా.
సరే లే, ఇంక తల స్నానం చేద్దులే.
5 మినిట్స్.
5 మినిట్స్ తర్వాత లేదు, ఏం లేదు లేమ్మా.
డాన్స్ అయ్యాడు, డాన్స్ చేస్తాను.
ఏ డ్యాన్స్ తర్వాత ఎద్దువి, స్నానం చేశాక ఎద్దువి.
ఇదైతే ఎర్లీ మార్నింగ్ వీడియో. నిద్ర లేవగానే వాళ్ళకి ఇంకా తలస్నానం చేపిద్దామని చెప్పేసి తలకి ఆయిల్ ఏది రాశాను. గీతునేమో 25th IIT maths exam ఉందంట, దానికోసం ప్రిపేర్ అవుతుంది. మొత్తం 4 టెస్టులు కంప్లీట్ అయినాయి. రేపు 25th 5th test అనమాట. ఈ 4 టెస్ట్లో గీతుకి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. 5th టెస్ట్లో కూడా ఫస్ట్ ర్యాంక్ వస్తే వాళ్ళ మ్యాథ్స్ సారు మెడల్ ఇస్తానని చెప్పాడంట.
ఆ మెడల్ కోసం పాపం కష్టపడుతుంది. గీతుకి ఫస్ట్ ర్యాంక్ రావాలని బ్లెస్ చేయండి మీరు కూడా. మా ఇంటికైతే ఒక ఆవిడ నెయ్యికి వచ్చిద్ది. ఆమె నెయ్యి కావాలని వస్తేనే ఆమె కోసం ఇంకా నెయ్యి వేడి చేస్తున్నాను. ఆవిడ అప్పుడప్పుడు వచ్చి తీసుకెళ్తూ ఉండిద్ది. ఇలాగ నెయ్యి వేడి చేసేటప్పుడు తిప్పుతుంటే అడుగున అంటుకోకుండా ఉండిద్దంట, అందుకని తిప్పుతున్నాను. ఒక గ్లాస్ వచ్చేసి 100 రూపీస్ అనమాట మా దగ్గర. మీ దగ్గర ఎంతో కామెంట్ చేయండి. ఆవిడ ఒక గ్లాస్ తీసుకెళ్ళిద్ది అప్పుడప్పుడు వచ్చినప్పుడు. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. నెయ్యి అయితే రెడీ అయ్యింది.